తెల్ల దొరల దాష్టీకానికి రొమ్ము చాచి ఎదురు నిలిచిన punjab kesari lala lajpat rai, చిచ్చర పిడుగులా బ్రిటిష్ పాలకులపై విరుచుకుపడిన వీర స్వాతంత్ర ధీరుడు, the lion of Punjab. పద్దెనిమిది వందల అరవై ఐదు జనవరి ఇరవై ఎనిమిదిన రాయ్ పంజాబ్లోని జాగ్రాన్ పట్టణంలో గులాబ్ దేవి అగర్వాల్, మున్షి రాధాకృష్ణన్ అగర్వాల్ అనే దంపతులకు జన్మించాడు. తన తండ్రి ఉర్దూ మరియు పర్షియన్ ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ పద్దెనిమిది వందల డెబ్బైలో రేవారీకి బదిలీ చేయబడ్డాడు. తన ప్రాథమిక విద్యను రేవారీలోని ప్రభుత్వ పాఠశాలలో కొనసాగించాడు. తన జీవితంలో రాయ్ యొక్క ఉదారవాద అభిప్రాయాలు మరియు హిందూ మతంపై నమ్మకం అతని తల్లి మరియు తండ్రి చేత రూపొందించబడ్డాయి. రాజకీయాలు మరియు పాత్రికేయ రచనల ద్వారా మతం మరియు భారతీయ విధానాన్ని సంస్కరించే వృత్తిని సృష్టించడానికి అతను విజయవంతంగా దరఖాస్తు చేసుకున్నాడు. పద్దెనిమిది వందల ఎనభైలో రాయ్ లా చదవడం కోసం లాహోర్లోని ప్రభుత్వ కాలేజీలో చేరాడు. అక్కడ అతను దేశభక్తులు మరియు భవిష్యత్ స్వాతంత్ర సమరయోధులు అయిన లాల్ హన్స్ రాజ్, పండిట్ గురుదత్తులతో పరిచయం ఏర్పడింది. లాహోర్లో చదువుతున్నప్పుడు స్వామి దయానంద సరస్వతి యొక్క హిందూ సంస్కరణోద్యమం ద్వారా అతను ప్రభావితుడయ్యాడు. ప్రస్తుత ఆర్య సమాజ్ లాహోర్లో సభ్యుడై మరియు లాహోర్ ఆధారిత ఆర్య గెజెట్ వ్యవస్థాపక సంపాదకుడయ్యాడు. చట్టం అధ్యయనం చేసేటప్పుడు హిందూ మతం జాతీయత కంటే భారతీయ జీవనశైలిపై ఆధారపడవలసిన కీలకమైన అంశం అనే ఆలోచనలో అతను గట్టి నమ్మకంతో ఉండేవాడు. హిందూ మతం మానవాళికి శాంతి సాధనాలకు దారితీసిందని ఈ శాంతియుత నమ్మక వ్యవస్థలో జాతీయవాద ఆలోచనలు చేర్చినప్పుడు లౌకిక దేశం ఏర్పడగలదని ఆయన అభిప్రాయపడ్డాడు. హిందూ మహాసభ నాయకులతో ఆయన ప్రమేయం నౌజవాన్ భారత్ సభ నుండి విమర్శలు గుప్పించింది. ఎందుకంటే మహాసభలు లౌకిక రహితమైనవి. ఇవి భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పాటు చేసిన విధానానికి అనుగుణంగా లేవు. ఉపఖండంలోని హిందూ పద్ధతులపై ఈ దృష్టి చివరికి భారత స్వాతంత్రం కోసం విజయవంతమైన ప్రదర్శనలు సృష్టించడానికి శాంతియుత ఉద్యమాల కొనసాగింపునకు దారితీసింది. పంజాబ్కు చెందిన లాలా లజపతి రాయ్, మహారాష్ట్రకు చెందిన బాలగంగాధర్ తిలక్, బెంగాల్కు చెందిన బిపిన్ చంద్రపాల్ విజేతలుగా నిలిచారు. లాల్ బాల్ పాల్గా ప్రసిద్ధి చెందారు. భారత స్వాతంత్ర ఉద్యమం యొక్క రాజకీయ ప్రసంగాన్ని మార్చారు.
పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో అతని తండ్రి రోహక్కు బదిలీ చేయబడ్డాడు మరియు లాహోర్లో చదువు పూర్తయిన తర్వాత రాయ్ వెంట వచ్చాడు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అతను తన తండ్రిని బదిలీ చేసిన హిసార్కు వెళ్లి న్యాయశాస్త్రం అభ్యసించడం ప్రారంభించాడు మరియు బాబు చురమణితో పాటు హిస్సార్ యొక్క బార్ కౌన్సిల్ వ్యవస్థాపక సభ్యుడయ్యాడు. చిన్నప్పటి నుండి అతను తన దేశానికి సేవ చేయగలనే కోరికను కలిగి ఉన్నాడు. అందువల్ల దానిని విదేశీ పాలన నుండి విముక్తి చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. అదే సంవత్సరంలో అతను భారత జాతీయ కాంగ్రెస్ యొక్క హిస్సార్ జిల్లా శాఖను మరియు బాబు చురమణితో సంస్కరణవాది ఆర్య సమాజ్ను కూడా స్థాపించాడు. ముగ్గురు తాయల్ సోదరులు డాక్టర్ రామ్జీలాల్ హుడా, డాక్టర్ ధనిరామ్, ఆర్య సమాజ్ పండిట్ మురారీ లాల్ ఈ సభ్యులు. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో మరియు మళ్ళీ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో అలహాబాద్లో జరిగిన కాంగ్రెస్ వార్షిక సమావేశానికి హాజరైన హిస్సార్ నుండి నలుగురు ప్రతినిధులలో ఒకరు బాబు చురమణి, లాలా చాబిల్ దాస్ మరియు సేత్ గౌరీ శంకర్లతో కలిసి ఆయనకు కూడా గౌరవం లభించింది. పద్దెనిమిది వందల తొంభై రెండులో అతను లాహోర్ హైకోర్టు ముందు ప్రాక్టీస్ చేయడానికి లాహోర్ వెళ్ళాడు. స్వాతంత్రం పొందడానికి, భారతదేశ రాజకీయ విధానాన్ని రూపొందించడానికి అతను జర్నలిజం కూడా అభ్యసించాడు మరియు the Tribune సహా పలు వార్తాపత్రికలను క్రమంగా సహకరించేవాడు. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో లాహోర్లోని జాతీయవాద దయానంద ఆంగ్లో వేద పాఠశాలను స్థాపించడానికి మహాత్మా హన్స్రాజ్కు సహాయం చేశాడు. పంతొమ్మిది వందల పద్నాలుగులో అతను భారతదేశ స్వేచ్ఛకు అంకితం ఇవ్వడానికి న్యాయ ప్రాక్టీస్ని విడిచిపెట్టి పంతొమ్మిది వందల పద్నాలుగులో బ్రిటన్కు, తరువాత పంతొమ్మిది వందల పదిహేడులో యునైటెడ్ స్టేట్స్కు వెళ్ళాడు. అక్టోబర్ పంతొమ్మిది వందల పదిహేడులో న్యూయార్క్లో Indian Home Rule League of అమెరికాను స్థాపించాడు. అతను పంతొమ్మిది వందల పదిహేడు నుండి పంతొమ్మిది వందల ఇరవై వరకు యునైటెడ్ స్టేట్స్లో ఉన్నాడు. కొన్నిసార్లు భారతీయ చరిత్రకారుల ప్రకారం అతను పంజాబ్ హిందూ కుటుంబంలో జన్మించాడు. అతని ప్రారంభ స్వాతంత్ర పోరాటం ఆర్య సమాజ్ మరియు మత ప్రాతినిధ్యం ద్వారా ప్రభావితమైంది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో చేరి పంజాబ్లో రాజకీయ ఆందోళనలో పాల్గొన్న తర్వాత లాలా లజపతి రాయ్ను మాండలే భట్కు బహిష్కరించారు. అతన్ని అణచివేయడానికి తగిన సాక్ష్యాలు లేవని లాలా లజపతి రాయ్ మద్దతుదారులు పంతొమ్మిది వందల ఏడు డిసెంబర్లో సూరత్లో జరిగిన పార్టీ సమావేశానికి అధ్యక్ష పదవికి ఎన్నికయ్యే ప్రయత్నం చేసినప్పటికీ ఆయన విజయం సాధించలేదు.
బ్రిటిష్ సంస్థలకు ప్రత్యామ్నాయంగా లాహోర్లోని బ్రాడ్లాగ్ హాల్ లోపల అతను స్థాపించిన నేషనల్ కాలేజ్ గ్రాడ్యుయేట్లో భగత్ సింగ్ ఉన్నారు. పంతొమ్మిది వందల ఇరవైలో కలకత్తా ప్రత్యేక సమావేశంలో భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అతను లాహోర్లో Servant of the People Society అనే లాభాపేక్షలేని సంక్షేమ సంస్థను స్థాపించాడు. ఇది విభజన తర్వాత దాని స్థావరాన్ని ఢిల్లీకి మార్చింది మరియు భారతదేశంలోని అనేక ప్రాంతాలలో శాఖలను కలిగి ఉంది. అతని ప్రకారం హిందూ సమాజం కుల వ్యవస్థ, మహిళల స్థానం మరియు అంటరానితనంతో తన సొంత యుద్ధంతో పోరాడాలి. హిందూ మతంలో వేదాలు ఒక ముఖ్యమైన భాగం, కానీ దిగువ కులాల వాటిని చదవడానికి అనుమతించబడలేదు. దిగువ కులస్తులు వాటిని చదవడానికి మరియు మంత్రాలను పఠించడానికి అనుమతించాలని లాలా లజపతి రాయ్ ఆమోదించారు. ప్రతి ఒక్కరూ వేదాలను చదవడానికి మరియు నేర్చుకోవడానికి అనుమతించాలని ఆయన నమ్మాడు. లాలా లజపతి రాయ్ పంతొమ్మిది వందల పదిహేడులో యుఎస్కి వెళ్ళారు. తరువాత మొదటి ప్రపంచ యుద్ధంలో తిరిగి వచ్చారు. అతను యుఎస్ వెస్ట్ కోస్ట్లో సిక్ సమాజాలలో పర్యటించాడు. అలబామాలోని టుస్కినీ విశ్వవిద్యాలయాన్ని సందర్శించారు మరియు ఫిలిప్పైన్స్ని కార్మికులతో సమావేశమయ్యారు. అతని travelogue the United States of America ఈ ప్రయాణాలను వివరిస్తుంది మరియు వెబ్తో సహా ప్రముఖ ఆఫ్రికన్ అమెరికన్ మేధావుల నుండి విస్తృతమైన ఉల్లేఖనాలు కలిగి ఉంది. డుబోయిస్ మరియు ఫ్రెడరిక్ డగ్లస్ అమెరికాలో ఉన్నప్పుడు అతను న్యూయార్క్లో ఇండియన్ హోమ్ రూల్ లీగ్ మరియు యంగ్ ఇండియా మరియు హిందుస్థాన్ ఇన్ఫర్మేషన్ సర్వీసెస్ అసోసియేషన్ అనే నెలవారీ పత్రికను స్థాపించాడు. భారత పార్లమెంటు సెనేట్ యొక్క విదేశీ వ్యవహారాల కమిటీకి భారతదేశంలో బ్రిటిష్ రాజు యొక్క దుర్వినియోగం గురించి స్పష్టమైన చిత్రాన్ని ఇస్తూ అనేక ఇతర అంశాల మధ్య స్వేచ్ఛ కోసం భారత ప్రజల ఆకాంక్షలు అంతర్జాతీయ సమాజం యొక్క నైతిక మద్దతును గట్టిగా కోరుతూ బలంగా కోరుతున్నాయి. భారతదేశం యొక్క స్వాతంత్రం అక్టోబర్ పంతొమ్మిది వందల పదిహేడులో యుఎస్ సెనెట్లో రాత్రిపూట తయారు చేయబడిన ముప్పై రెండు పేజీల పిటిషన్ చర్చించబడింది. ఈ పుస్తకం రంగు, కులం అనే భావన కోసం వాదిస్తుంది. ఇది అమెరికాలో జాతి మరియు భారతదేశంలో కులం మధ్య సామాజిక సారూప్యతలను సూచిస్తుంది. మొదటి ప్రపంచ యుద్ధంలో లాలా లజపతి రాయ్ యునైటెడ్ స్టేట్స్లో నివసించారు, కానీ అతను పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో భారతదేశానికి తిరిగి వచ్చాడు మరియు తర్వాతి సంవత్సరంలో సహకారేతర ఉద్యమాన్ని ప్రారంభించి కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక సమావేశానికి నాయకత్వం వహించాడు. అతను పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ఇరవై మూడు వరకు జైలు శిక్ష అనుభవించాడు మరియు అతని విడుదలపై శాసనసభకు ఎన్నికయ్యాడు.
రాయ్ యొక్క ఫోటో యంగ్ ఇండియా ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఇరవై సంచికలో ముద్రించబడింది. భారతదేశంలో రాజకీయ పరిస్థితులపై నివేదించడానికి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో బ్రిటిష్ ప్రభుత్వం సర్ జాన్ సైమన్ నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు చేసింది. భారత రాజకీయ పార్టీలు కమిషన్ను బహిష్కరించాయి, ఎందుకంటే దాని సభ్యత్వంలో ఒక్క భారతీయుడిని కూడా చేర్చలేదు మరియు ఇది దేశవ్యాప్తంగా నిరసనలను ఎదుర్కొంది. కమిషన్ అక్టోబర్ ముప్పై పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిన లాహోర్ను సందర్శించినప్పుడు లాలా లజపతి రాయ్ నిరసనగా అహింసా మార్చ్ నడిపించారు. నిరసనకారులు సైమన్ గోబ్యాక్ అని నినాదాలు చేసి నల్ల జెండాలను మోశారు. Police superintendent James A Scott నిరసనకారులపై లాఠీ వసూలు చేయాలని పోలీసులను ఆదేశించాడు మరియు రాయ్పై వ్యక్తిగతంగా దాడి చేశాడు. చాలా గాయపడినప్పటికీ రాయ్ ప్రేక్షకులను ఉద్దేశించి, ఈరోజు నాపై కొట్టిన దెబ్బలు భారతదేశంలో బ్రిటిష్ పాలన యొక్క శవపేటికలో చివరి గోరు అని నేను ప్రకటించాను అని అన్నారు. అతను తన గాయాల నుండి పూర్తిగా కోలుకోలేదు మరియు నవంబర్ పదిహేడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిన మరణించాడు. స్కాట్ యొక్క దెబ్బలు అతని మరణాన్ని వేగవంతం చేశాయని వైద్యులు భావించారు. ఏదేమైనా ఈ విషయం బ్రిటిష్ పార్లమెంట్లో లేవనెత్తినప్పుడు రాయ్ మరణంలో బ్రిటిష్ ప్రభుత్వం ఎటువంటి పాత్రను ఖండించింది. భగత్ సింగ్ ఈ ఘటనను చూసినప్పటికీ ఇది స్వాతంత్ర ఉద్యమంలో చాలా పొడవైన నాయకుడి హత్య అయినందున ప్రతీకారం తీర్చుకుంటానని శపథం చేశాడు మరియు ఇతర విప్లవకారులైన శివరాం రాజ్గురు, సుఖ్దేవ్ థావర్ మరియు చంద్రశేఖర్ ఆజాద్లతో చేరారు. మనం లాలా లజపతి రాయ్ నుండి నేర్చుకోవాల్సింది దృఢ నిశ్చయం, విషయ పరిజ్ఞానం, పోరాట స్ఫూర్తి.